హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను, గుజ్జు కర్రీ. అందరు టీ తాగిండ్రా? నేను ఇంకా తాగలేను. పిల్లలు స్కూల్ పంపించాలి, టిఫిన్ కట్టాలి వాళ్ళకి. ఫస్ట్ అయితే నేను కారం వేసుకున్నాను, రెండు చెంచాలు కారం, అల్లిగడ్డ, కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం వేపుకుంటున్నాను, కొంచెం కలర్ వచ్చిందాక ఉప్పు వేసుకుంటున్నాను తగినంత. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి. కొంచెం కలర్ వచ్చేసేసాను చూడండి. ఇప్పుడు ఎగ్ వేసుకుంటున్నాను. కూరగాయలు లేకపోతే మనకు గుర్తుకొచ్చేది గుడ్డు. నాకైతే కూరగాయలు లేకపోతే గుర్తుకొచ్చేది అయితే గుడ్డే. మనం వేసిన తర్వాత కలపొద్దు, కొంచెం మూత పెట్టుకునాలి ఒక ఐదు నిమిషాలు. అది ఎగ్ కర్రీ అయితే అయిపోయిందండి. ఎగ్ కర్రీ అయిపోయింది. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. అన్నం అయితే చల్లేసాను టిఫిన్ కట్టడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.